క్రీస్తునందు ప్రియమైన సార్వభౌముడు మినిస్ట్రీస్ వీక్షకులందరికీ సార్వభౌముడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. ఈ వీడియో ద్వారా చెప్పే విషయం ఏంటంటే, ఒక దైవ సేవకుడు, ఒక దేవుని పరిచారకుడు పరిచర్య చేసే బిడ్డలు యూట్యూబ్లో కనపడకూడదా? యూట్యూబ్లో కనపడి వాక్యాలు కావచ్చు, తమ చేసే పరిచర్ని చెప్పకూడదా అనే దాని గురించి ఈరోజు మాట్లాడతా. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఏంటంటే, యూట్యూబ్లో కనపడితే తప్పు అని, యూట్యూబ్లో మనం చేసే పరిచర్య చూపిస్తే మనకు బిల్డప్లని, యూట్యూబ్లో దేవుని వాక్యం చెబితే అది మనం ఎగస్ట్రాలు చేస్తున్నామని, ఎక్స్ట్రాలు చేస్తున్నామని చెప్తూ ఉంటారు కొంతమంది. నేను చెప్పేది ఏంటంటే, యూట్యూబ్లో కనిపిస్తే తప్పు లేదు, యూట్యూబ్లో దేవుని వాక్యాన్ని చెబితే కూడా తప్పు లేదు, అది ఎగస్ట్రాలు కాదు. అది బిల్డప్ ఎలా అవుద్ది? యూట్యూబ్లో దేవుని వాక్యం చెప్తే అది బిల్డప్పా? దేవుని వాక్యాన్ని యూట్యూబ్లో చెప్తున్నారంటే ఆ చెప్పే వ్యక్తికి ఎంత ధైర్యం ఉంది, తను చెప్పే బోధ ఎవ్వరు వాక్యాన్ని తీసుకోకుండా చెప్తున్నాడు కాబట్టి తను ధైర్యంగా యూట్యూబ్లో వాక్యాన్ని చెప్తున్నాడు. ఆ లెక్కలో యూట్యూబ్లో చెప్పే దైవసేవకులు ఉన్నారు, యూట్యూబ్లో చెప్పని దైవసేవకులు కూడా ఉన్నారు. కొంతమంది యూట్యూబ్కి వస్తే భయపడతారు, చెప్పే వాక్యాలు ఎక్కడన్నా కాపీ కొట్టని చెప్పేస్తే చిక్కిపోతానేమో అని కొంతమంది యూట్యూబ్లోకి రారు. కొంతమంది సరైన షూటింగ్ తీసేవాళ్ళు లేక యూట్యూబ్లోకి రాలేరు. అన్నీ ఉండి అన్నీ చేయగలిగిన సామర్థ్యం ఉన్న వాళ్ళు యూట్యూబ్లోకి వస్తే తప్పే ఉంది, తప్పు లేదు. యూట్యూబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ అండి నా లెక్కలో. ఎందుకంటే యూట్యూబ్ అనేది, యూట్యూబ్ వాళ్ళకి నేను మరొకసారి సెల్యూట్ చేస్తున్నాను. ఎందుకంటే యూట్యూబ్ ద్వారా అనేక మంది దేవుని వాక్యం చెప్పే కృప యూట్యూబ్ వాళ్ళు ఇచ్చారు. అంతేకాని యూట్యూబ్లోకి వస్తే తప్పే ఉందండి, యూట్యూబ్లోకి వస్తే తప్పు లేదు. యూట్యూబ్లోకి వచ్చిన బిల్డప్ పట్టడం, ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చి డ్యాన్స్ చేస్తున్నారా, యూట్యూబ్లోకి వచ్చి ఏమన్నా రీల్స్ చేస్తున్నారా, అది తప్పు. యూట్యూబ్లోకి వచ్చి దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారు, ఇంకేమైనా చేస్తున్నారా వాళ్ళు? అది ఎలా తప్పు అవుద్ది? దయచేసి యూట్యూబ్లో కనపడాలని ఆసక్తి కలిగిన వాళ్ళు ఖచ్చితంగా రండి, ఎవరు మాటలు పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోండి. యూట్యూబ్లో బలంగా మీ పరిచర్యలు చేసే పరిచర్యలు చూపించండి. యూట్యూబ్లో మీరు చెప్పే వాక్యాలు అనేక మందికి ఆ వీడియో చూపించండి, తప్పులేదు. ఎవరి మాటలు మనం పట్టించుకోకూడదండి. మనం ఎలాగున్నామో మన పని మనం చేసుకుని వెళ్ళిపోవాలి. ఎంతోమంది ఎన్నో అంటూ ఉంటారు. దయచేసి కొంతమంది అనుకుంటూ ఉన్నారు ఏమనంటే, యూట్యూబ్లోకి వచ్చి బిల్డప్లు కొడుతున్నారు, యూట్యూబ్లో వాక్యాలు చెప్తున్నారు అని అంటూ ఉన్నారు. కనుక యూట్యూబ్లోకి వస్తే తప్పు లేదు.
యూట్యూబ్లోకి వచ్చిన వాడు నా లెక్కలో దమ్మున్నాడు. ఎందుకంటే దమ్మున్న దైవసేవకుడు అతను. ఎవరికి భయపడ్డు, ఎవరిని పట్టించుకోడు. తను రెడీ చేసిన ఆ వాక్యాన్ని కావచ్చు, తను రెడీ చేసిన ఆ మాటలను కావచ్చు, ధైర్యంగా యూట్యూబ్లో చెప్తాడు. యూట్యూబ్ ప్లాట్ఫామ్ అంటే ఆ సమస్య కాదు. కొన్ని వేల లక్షల మంది చూస్తారు మనల్ని. అంతమందికి మనం వాక్యాన్ని బోధించే కృప మనకు దేవుడు ఇచ్చాడండి. ఎంత ధన్యులు మనం. లక్షల మంది చూడొచ్చు, వేల మంది చూడొచ్చు, ఎంతోమంది మన వాక్యాలను చూస్తారండి. అంతమందికి మనం ధైర్యంగా యూట్యూబ్లో చెప్పగలుగుతున్నామంటే అది ఎలా తప్పు అవుద్దండి? దయచేసి నేను చెప్పే మాట ఒకటే, యూట్యూబ్లోకి రండి. మీరు చెప్పాలనుకుంటే ధైర్యంగా యూట్యూబ్లో చెప్పేయండి. హ్యాపీగా దేవుని పని చేయండి. ఎవరి మాటలు పట్టించుకోవద్దు. వచ్చేవాళ్ళు రండి, రానోళ్ళు వద్దు, బలవంతం చేయబడలే. మీకు ఇష్టం లేకపోతే యూట్యూబ్లోకి రావద్దు. కాబట్టి యూట్యూబ్లో వాడబడాలి, యూట్యూబ్ పరిచర్యలో ఎదగాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా యూట్యూబ్లోకి రండి. మీరు చేసే పరిచర్య, అలాగే మీరు చేసే సేవ, అలాగే మీరు చెప్పే వాక్యాలు అనేక మందికి అందించండి. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేయండి. ఈ వీడియో పెట్టడానికి కారణం, యూట్యూబ్లో కనపడాలనుకునే వాళ్ళు, దేవుని వాక్యం చెప్పేవాళ్ళు నిందలు తప్పు చేసిన వాళ్ళు కాదు. యూట్యూబ్ పరిచర్య అనేది చాలా గ్రేట్ కదా. ఎంతోమంది దైవసేవకులు యూట్యూబ్లో వాక్యాలు చెప్పలేదా? అది ఎలా తప్పు అవుద్ది? యూట్యూబ్లో ఇష్టానుసారంగా రీల్స్ చేస్తూ, ఇష్టానుసారంగా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఉంటే అది తప్పు. దేవుని పరిచర్య చేస్తున్నారండి యూట్యూబ్లో, అది ఎలా తప్పు అవుద్ది? కాబట్టి నేను చెప్పేది ప్రతి ఒక్కరికి ఒకటే, ఎవరిని పట్టించుకోబాకండి. విమర్శిస్తూ ఉంటారు, విమర్శించే వాళ్ళు, వాళ్ళు ఇదన్నారు, వాళ్ళు అదన్నారు అని చూస్తే మనం ఏం చేయలేం. మనం ఎవరిని పట్టించుకోకుండా ఖచ్చితంగా నేను చెప్పే మాట ఒకటే, యూట్యూబ్లో రావాలనుకో ఖచ్చితంగా రండి. దేవుని సేవలో బలంగా యూట్యూబ్ పరిచర్యలో వాడబడండి. కాబట్టి యూట్యూబ్లో కనపడితే తప్పు లేదు, ఖచ్చితంగా రండి. మీ పరిచర్యని యూట్యూబ్లో చూపించండి, అనేక మందిని మిమ్మల్ని ఆదరిస్తారు. కాబట్టి దయచేసి ఈ మాటలు ఎవరిని బాధ కలిగిస్తుంటే నన్ను క్షమించండి. నేను ఎవరిని బాధ పెట్టడానికి చెప్పలేదు. యూట్యూబ్లో కనపడడం తప్పు కాదని చెప్తున్నా. కాబట్టి యూట్యూబ్లో మీ ఇష్ట ప్రకారం మీరు ఏ పని చర్య చేస్తారో, ఏ పని చేస్తారో చూపించేసేయండి. మీరు ఎవ్వరికి భయపడొద్దు. ఒక యూట్యూబ్లో నువ్వు కనపడుతున్నావు అంటే నువ్వు చాలా గ్రేట్ నా లెక్కలో.
కనపడని వాళ్ళు సంగతి మనం పక్కన పెట్టేద్దాం. కనపడే వాళ్ళు నా దృష్టిలో చాలా గ్రేటు. ధైర్యంగా వస్తారు, ధైర్యంగా వాక్యాన్ని బోధిస్తారు, ధైర్యంగా పరిచయం చేస్తారు, దేవుళ్ళో కొనసాగిపోతారు. అంతేగాని యూట్యూబ్ పరిచర్య అనేది చాలా గ్రేట్. కనుక యూట్యూబ్లో కనపడటం తప్పు లేదు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక, దేవుని నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్.